హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేశాను. ఈ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీలో మనకు కావాల్సిన కూరగాయలన్నీ వేసుకోవచ్చు, మనకు నచ్చినవి, లేదంటే మన దగ్గర ఉన్నవి కూడా వేసుకోవచ్చు. నేనైతే బీరకాయ, ఆలు, ఆనియన్, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న అన్నీ కూడా వేసుకున్నాను. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న కొన్ని కూరగాయలు మాత్రమే నేను వేసుకున్నాను. కావాలంటే మీరు ఎక్కువ కూరగాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ కూరగాయలన్నీ మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చీలు, ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత మనకు తగినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసి కలుపుకోవాలి. ఉప్పు వేసాం కదా, అది మొత్తం వెజిటేబుల్స్కి అన్నీ పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అన్ని కూరగాయలు వేసి వండుకోవడం వల్ల దీని టేస్ట్ చాలా బాగుంటుంది. కొందరు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అన్ని రకాల కూరగాయలు తినరు. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టి చూడండి ఒకసారి, ఖచ్చితంగా అన్ని కూరగాయలు తినడానికి ఇష్టపడతారు. కూరగాయలన్నీ మంచిగా మగ్గిపోయినాయండి. ఇవి మగ్గిన తర్వాత మనకు తగినంత కారము, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి మంచిగా. ఆ కర్రీ స్మెల్కి ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అన్నట్టుగా ఉంటుంది. కూరగాయలు అది తినం ఇది తినం అనేవాళ్ళు కూడా ఎప్పుడు తిందామన్నంత వెయిట్ చేస్తుంటారండి. స్మెల్ మాత్రం అంత బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.